జగిత్యాల జిల్లా మల్యాల మండలంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు గిరి ప్రదక్షిణను సురేష్ ఆత్మారాం మహారాజా ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉద్యోగులు, విద్యార్థులు, వ్యాపారస్తులు గిరి ప్రదక్షిణలో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు. ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ నిర్వహిస్తామని, ఉద్యోగులు, వ్యాపారస్తులు, విద్యార్థుల కోసం అదనంగా ప్రతి నెల మొదటి ఆదివారం గిరి ప్రదక్షిణ నేటి నుండి ప్రారంభిస్తున్నామని తెలియజేశారు.
రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ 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 సీతారామ జానకి రామ పావన రామ కళ్యాణ రామ కోదండ రామ దశరథ రామ అయోధ్య రామ భద్రాద్రి రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ నీవే అంజన్న
శ్రీరామ బంటు నీవే అంజన్న,
గల్లు గల్లు మని రారా అంజన్న
గల్లు గల్లు మని రారా అంజన్న.
శ్రీరామ బంటూ నీవే అంజన్న గల్లు గల్లు మని రారా అంజన్న.
అంతకన్నా ఆంజనేయ స్వామి అనుగ్రహం ఇంకా ఏముంటుంది చెప్పండి. అలాంటి యొక్క మా జన్మదిన శుభ సందర్భంగా ఇలాంటి దైవ కార్యక్రమంలో మేము పాల్గొంటున్నాం. మా జన్మని, మా యొక్క సమయాన్ని స్వామి ఇలా దైవ కార్యక్రమాల్లో సద్వినియోగం చేయించే పరిపూర్ణ అనుగ్రహాన్ని మాకు అలాగే ఇక్కడ అందరికీ కలగజేయాలని ఆంజనేయ స్వామి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ సందర్భంలో చిలుకూరు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి, అలాగే మా శివయ్య, మా పితృ సమానులు సౌందరరాజన్ గారు, గోపాలస్వామి, రంగరాజన్ గారు, అట్లాగే చిలుకూరు గ్రామ ప్రజలు, తర్వాత మా మాతృదేవత గోదావరి బాయి, వీళ్ళందరి అనుగ్రహం పరిపూర్ణంగా మా పైన వీళ్ళందరి పైన ఉండాలని కోరుతూ జై శ్రీరామ్.